అర్హత కలిగిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కును పొంది సద్వినియోగం చేసుకోవాలని ఐసిడిఎస్ జంగారెడ్డిగూడెం సిడిపిఓ బ్యూలా సూచించారు. జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ ఆదేశాల మేరకు స్వీప్ కార్యక్రమంలో భాగంగా శనివారం జంగారెడ్డిగూడెంలో ఆరోగ్య శాఖ ఐసిడిఎస్ ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో భాగంగా పొట్టి శ్రీరాములు జంక్షన్ వద్ద సిబ్బంది మానవహారంగా ఏర్పడి నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సిడిపిఓ బ్యూలా మాట్లాడుతూ 18 సంవత్సరాలు నిండిన యువతీ యువకులు ఓటు హక్కును పొందాలని అన్నారు. ఓటు వినియోగం ప్రతి ఒక్కరి బాధ్యత అని, కావున ఓటర్లు వారి ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పిహెచ్సి డాక్టర్లు సందీప్, సల్మాన్ ఖాన్ తో పాటు ఆశా వర్కర్లు, అంగన్వాడీలు, ఏఎన్ఎంలు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరు ఓటును, ప్రతి ఒక్కరు ఓటును, ప్రతి ఒక్కరు ఓటును 18 సంవత్సరాలు నిండిన వెంటనే.
ఈరోజు మన గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మెడికల్ అండ్ ఐసిడిఎస్ వారి ఆధ్వర్యంలో స్వీప్ ప్రోగ్రామ్, ఓటు ప్రతి ఒక్కరూ ఓటు వినియోగించుకోవాలి. అలాగే 18 సంవత్సరాలు నిండిన వెంటనే ఓటు హక్కు ఓటు రాయించుకోవాలి. అదేవిధంగా ఓటును ప్రతి ఒక్కరు 100% వినియోగించుకొని ఓటు శాతాన్ని పెంచాలి అనే ఉద్దేశంతో ఈరోజు గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం నిర్వహించబడుతుందండి. అంగన్వాడీ కార్యకర్తలు, ఆశా, ఏఎన్ఎంస్, డాక్టర్లు, అట్లాగే జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరిని ఈ కార్యక్రమాన్ని ఇట్లా చేసి ప్రతి గ్రామంలో ప్రతి పిహెచ్సి పరిధిలో ఉన్న బాలబాలికలకి 18 సంవత్సరాలు నిండిన వాళ్ళందరికీ అవేర్నెస్ కల్పించాలనే సంకల్పంతో ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. మన జంగారెడ్డిగూడెం పట్టణంలోని పాత గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి శ్రీనివాసపురం వెళ్ళే రోడ్లో ఉన్న ఈ నాలుగు కూడళ్ళకి మేము ర్యాలీగా వచ్చి నినాదాలు తెలియజేస్తూ ర్యాలీగా వచ్చి మానవహారం ఏర్పాటు చేసి అందరికీ అర్థమయ్యేలాగా ఈ కార్యక్రమాన్ని గురించి తెలియజేయడం జరిగింది.